Hari Om. Vastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. రాజవర్గం ఇల్లు నిర్మిస్తే రాజులాగానే జీవిస్తారు. ఆ ఇల్లు రాజ్యాధికారం కలిగిస్తుంది, అన్ని విధాలా బాగుంటారు అనే దానికి ఇక్కడ ఒక ఇల్లు మీకు చూపిస్తాను. ఇది వెయ్యి తొమ్మిది నూట నలభై ఏడవ సంవత్సరంలో కట్టిన ఇల్లు, అనగా డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఇల్లు ఇప్పటికీ యోగిస్తానే ఉంది. చూడండి, హైట్ దాదాపు ఇరవై అడుగుల హైట్ ఉంది. ఇది మధ్య హాలు, నాలుగు వైపులా విండోస్, పైన వెంటిలేటర్స్. ఈ ఇల్లు నిర్మించిన వారు
ఎస్కే నారాయణ శెట్టి.
ఎస్కే నారాయణ శెట్టి గారని. వీళ్ళు ఆ కాలంలో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ వీరి మాటే విని తీరాలి. ఊరందరికీనూ అన్నదానం చేసినటువంటి మహానుభావుడు. పేరు ప్రతిష్టలకు కొదువు లేదు, డబ్బుకు కొదువు లేదు. వీరి తర్వాత వారి కుమారులు ఎస్కే రామాంజనేయ శెట్టి, వీరు కూడా ఈ ఊరంతటినీ సాకడమే కాక చుట్టుపక్కల పది పదహైదు గ్రామాల్లో వీళ్ళు పేరు మారుమ్రోగిపోయింది.
యోగించిన
పెద్ద పెద్ద టౌన్లు పాగొడ, చలకేరి, మదిగేరి, తుమ్కూరు వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి అప్పు తీసుకొని వెళ్ళి వాళ్ళు వ్యాపారాలు సాగించుకునేవారు. అంతటి గొప్ప స్థితిలో యోగించిన ఇల్లు ఇది. దీనితో పాటు వాళ్ళ కుమారుడు ప్రసన్న ప్రసన్న కుమార్ ఈయన కాలంలో కూడా బ్రహ్మాండంగా యోగిస్తానే ఉంది.
కుమార్.
అయితే తదుపరి చేసుకున్నటువంటి కొన్ని కొన్ని నైరుతి వీధి పోట్లు, తర్వాత కొన్ని ఇబ్బందుల వల్ల కొంతకాలంగా ఇబ్బంది పడినా కూడా ఇప్పటికి కూడా ఈ గ్రామంలో స్టోర్ డీలర్ వీళ్ళే, బిజినెస్ మ్యాన్ వీళ్ళే, మరియు రోజు వందలాది మంది ఇంట్లో ఇప్పటికీ భోంచేస్తానే ఉన్నారు. అన్ని విధాల ప్రసన్న కుమార్ కూడా బాగా యోగిస్తానే ఉంది. కాబట్టి ఇలాంటి రాజవర్గం ఇల్లు నిర్మించుకుంటే రాజులాగా వందల సంవత్సరాలు ఇల్లు యోగిస్తుందని తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.